కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా తోట నరసింహం పేరును అధిష్టానం ప్రకటించడంతో అత్తులూరి సాయిబాబా మీడియా సమావేశంలో పలు కీలక వ్యాఖ్యలు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అన్న మాట ప్రకారంగా ప్రజల నుండి సర్వే ప్రారంభించి సర్వే ప్రకారంగా సీట్లు ఇస్తాను అన్న మాట ప్రకారంగానే ఇన్ఛార్జ్లను అనౌన్స్ చేయడం జరిగిందని, సర్వేలో ఎక్కువ మార్కులు తోట నరసింహంకే వచ్చాయని, అందుకే జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్గా తోట నరసింహం పేరు ప్రకటించడం మాకు ఆనందంగా ఉందని, జగ్గంపేటలో వైసీపీ హ్యాట్రిక్ సాధిస్తుందని అన్నారు.
తోట నరసింహ గారి అభిమానులు అయినటువంటి మా అందరికీ కూడా చాలా మంచి వార్తని చెప్పినటువంటి సందర్భంగా వారికి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మా జగ్గంపేట నియోజకవర్గ వైసా వైసీపీ పార్టీ తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తున్నారో, దాదాపు రెండు సంవత్సరాల నుంచి సర్వేల ఆధారంగా ప్రజల యొక్క అభిప్రాయ సేకరణ, కార్యకర్తల అభిప్రాయాల ప్రకారమే నేను సీట్లు ఇస్తానని మొదటి నుంచి ఆయన చెప్పడమే జరుగుతుంది. ఆ రకంగా సర్వేల ప్రకారము, నివేదికల ప్రకారం మా తోట నరసింహ గారికి ఆ దాంట్లో ఎక్కువ మార్కులు రావడం, వారికి ఈ ఈ రోజున ఏదైతే ఇన్ఛార్జి ప్రకటించారో మా వైసీపీ పార్టీ తరఫున అందరం కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా గతంలో తోట నరసింహ గారు చేసినటువంటి కార్యక్రమాలు, వారు చేసినటువంటి అభివృద్ధి జగ్గంపేట నియోజకవర్గానికి అన్నింటినీ బేరీ చేసుకుని ఈ రోజుని ఎంతటి మంచిటి చక్కటి అవకాశాన్ని మళ్ళీ తోట నరసింహ గారిని నాయకత్వాన్ని జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు అందించినందుకు మరోసారి నా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా సోదరులందరం కూడా రాబోయే రోజుల్లో వైసీపీ కార్యకర్తలందరం కూడా కలిసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆశ ఆశ అవనియండి, అదే రకంగా బాధ్యత అవనియండి, మా మీద పెట్టిన బాధ్యతని అందరం కూడా పరిపూర్ణంగా వంద శాతం పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గం నుంచి వైసీపీ పార్టీ తరఫున జెండా ఎగరేసి వారికి వైసీపీ కార్యకర్తల ద్వారా ఒక హ్యాట్రిక్ సాధించి హ్యాట్రిక్ సాధించి ఒక గిఫ్ట్గా ఇవ్వదలుచుకున్నాం.
మూడోసారి అందిస్తాం.
ఎందుకంటే హ్యాట్రిక్ అనేది రెండు వేల మూడు నుంచి కూడా గత రెండు వేల మూడుకి ముందు అంతా కూడా ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉన్నటువంటి జగ్గంపేట నియోజకవర్గాన్ని రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో ఆయన సమక్షంలో జరిగినటువంటి రెండు వేల నాలుగు ఎలక్షన్ల నుంచి మొదలుచుకుని రెండుసార్లు రెండు వేల మూడు అవని రెండు వేల నాలుగు అవనియండి, రెండు వేల తొమ్మిది అవనియండి, కాంగ్రెస్ పార్టీ తరఫున తోట నరసింహ గారిని ఎగ్గడం జరిగింది. దరిమిలా రెండు వేల పద్నాలుగు అవనియండి, రెండు వేల పంతొమ్మిది అవనియండి, వైసీపీ తరఫున మిగతా ఎమ్మెల్యేలు నెగ్గడం జరిగింది. జ్యోతుల నెహ్రూ గారు అవనియండి, జ్యోతుల చంటిబాబు అని. మరలా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన తోట నరసింహ గారు హ్యాట్రిక్ సాధించింది జగన్మోహన్ రెడ్డి గారికి మా వైసీపీ పార్టీ కార్యకర్తల జగ్గంపేట నియోజకవర్గం సంబంధించినటువంటి నాయకులు, పెద్దలు, ప్రజలు అందరూ కూడా హ్యాట్రిక్ సాధించి ఇస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
కార్యకర్తల మనోభావాలతో సీట్ ఇచ్చినందుకు
మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాం. ఈ విధంగా చేసినందుకు మన జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి మా కార్యకర్తలందరి తరపున, నియోజకవర్గ ప్రజల తరపున కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి. ఏదైతే మన అప్లాండ్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో, ఇరిగేషన్ సమస్యలు అవనివ్వండి, హౌసింగ్ సమస్యలు అవనివ్వండి, ఇవన్నీ కూడా నాకు పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆ రెండు కార్యక్రమాలు మన ప్రజలకు అవనివ్వండి, మన కార్యకర్తలకి అందరికీ కూడా ఆ కార్యక్రమాలు రెండు అందుబాటులోకి వచ్చేలాగా చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మేము హ్యాట్రిక్ సాధించి ఏదైతే చెప్పినటువంటి ముఖ్యమైన సమస్యలు ఉన్నాయో వారి వాటి రెండు ఆ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగ్గంపేట నియోజకవర్గానికి ఆ సమస్యలు పూర్తి చేస సరే సరైన టైంలో పూర్తి చేస్తారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా మన కార్యకర్తలందరి తరపున కూడా మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
జై తోట నరసింహ, జై.